ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటాన్ని గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ద్వితీయ మనసు యొక్క డిలో ఉన్న ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను రెండు వర్గాలుగా విభజించారు. అవి ఒకటి ధ్యాన కోరిక మరియు రెండు ప్రాపంచిక కోరికలు. ఈ రెండు గ్రూపులు పరస్పర వ్యతిరేకమైనవి. అంటే ఒక గ్రూపు యొక్క కోరికను ఆచరణలో పెట్టి గెలుపు అనుభవం పొందితే అది మరో గ్రూపును నాశనం చేస్తుంది. కోరికను ఆచరణలో పెట్టడమే కర్మ అంటుంది భగవద్గీత. పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు మనం చేసే అన్ని కర్మలను, అంటే అన్ని పనులను భగవద్గీతలో రెండు రకాలుగా విభజించారు. ధ్యానం చేయడాన్ని మాత్రమే కర్మ లేదా తదర్థం కర్మ, యజ్ఞార్థ కర్మ లేదా నియత కర్మ అన్నాడు. ధ్యాన కర్మ ఒక్కటే ప్రపంచంతో బంధాన్ని తెంచివేస్తుంది, కానీ మిగతా కర్మలన్నీ ప్రాపంచిక బంధమును పెంచేవి అంటాడు కృష్ణుడు. భగవద్గీతలో ఎక్కడైనా కర్మ అనే పదం కనిపిస్తే అది ధ్యానం చేయడం గురించే అని అర్థం. ధ్యానం ప్రాపంచిక కోరికలను మరియు దాని ద్వారా ప్రపంచ బంధాన్ని ఎలా తెంచివేస్తుందో చూద్దాం. ధ్యానంతో సహా మనం చేసే అన్ని కర్మలలో కూడా తప్పనిసరిగా ఏదో ఒక కోరిక ఉంటుంది. ధ్యాన కోరికతో ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ABC తన ధ్యాసను ద్వితీయ మనసులోని డి నుంచి మళ్లించి హెచ్ అంటే హృదయంలో ధ్యాసను స్థిరపరుస్తుంది. అలా చేయడం ద్వారా అక్కడ అనుభవం పొందుతూ దానికి అలవాటు పడిపోతుంది. దాంతో డి ద్వారా జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచమును చూడడం నెమ్మదిగా తగ్గిస్తూ తగ్గిస్తూ పూర్తిగా మానేస్తుంది. అంటే ధ్యాన ఫలితం దొరకగానే ఆ ధ్యాన కోరిక కూడా నశించి ధ్యానం దానంతటదే అలవాటుగా జరిగిపోతూ ఉంటుంది. ధ్యాన అనుభవం ఇచ్చే హృదయం ఒక పదార్థం కాదు కాబట్టి అది అయిపోవడం ఉండదు. అలాగే ధ్యాన ఫలితాన్ని అనుభవిస్తున్నది ఆత్మశక్తి కాబట్టి, శరీర అవయవం కాదు కాబట్టి అది ముసలితనం పొందడం ఉండదు, అలసిపోవడం ఉండదు. కాబట్టి ప్రాపంచిక ఆత్మ ఆ అనుభవంలో నిరంతరంగా ఉంటూ మరో ప్రాపంచిక కోరిక కోరుకోవడం ఉండదు. అందువల్లే శాంతి మరియు ఆనందం శాశ్వతంగా ఉంటాయి. ఉదాహరణకు ఐస్ క్రీం తినాలి అనే ప్రాపంచిక కోరిక రెండో మూడో ఐస్ క్రీంలు తినగానే తీరిపోతుంది. ఆ పదార్థాలు ఎక్కువసేపు ఉండవు, అయిపోతాయి. కాబట్టి ఆనందం ఎక్కువసేపు ఉండదు, శాంతి కూడా ఉండదు. ఆనందం ఎక్కువసేపు ఉండాలని ఎక్కువ కొనుక్కొని తింటే కడుపు అనే శరీర అవయవం నిండిపోతుంది. ఇంకా ఎక్కువ తింటే కడుపు నొప్పి వస్తుంది. అంటే శాంతి, ఆనందం అవయవ ఆధారితం కాబట్టి శాశ్వతంగా ఉండవు.
కాబట్టి తృప్తి చెందని ప్రాపంచిక ఆత్మ అప్పటికి తినడం ఆపేసి కొంతకాలం గడిచిన తర్వాత మరోసారి తినాలి అనే కోరిక పుడుతుంది. ఈ విధంగా ఒక ప్రాపంచిక కోరికతో అనుభవం కలగగానే తృప్తి చెందక మరో కోరిక కోరుకోవడం ఉంటుంది. అంటే ప్రాపంచిక బంధం పెరిగిపోతుంది. ధ్యానం చేసే ముందు ఈ ధ్యానం నేను చేస్తున్నాను, నా వల్లనే జరుగుతుంది అని అనుకుంటూ చేయడంను కర్మ అంటారు. అలా అనుకోకుండా ఈ ధ్యానంను నేను చేయడం లేదు, ప్రకృతి వలన కలిగిన ధ్యాన కోరికని చేయిస్తుంది అనే భావంతో చేస్తే అది అకర్మ. అంటే అకర్మనే చేయాలి. ప్రకృతి వలన ధ్యాన కోరిక ఎలా పుడుతుంది? ప్రకృతి అన్నా ప్రపంచమన్నా పదార్థమే. జీన్స్ సర్క్యూట్ లేదా జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసు పదార్థంతో తయారైంది. అందులోనే ఆత్మశక్తితో కూడినప్పుడు జరగవలసిన 3 బాధ్యతలు మరియు 6 గుణాలు జీన్స్ యొక్క ప్రత్యేక అమరిక ద్వారా రాయబడి లేదా అమర్చబడి ఉన్నాయి. ఆత్మశక్తి వాటిని చదివే పదార్థంతో చేయబడిన ద్వితీయ మనసులోని అహం అంటే సి మరియు డిలోని కోరికల ద్వారా జ్ఞానేంద్రియాలతో కలిసి ప్రకృతిని లేదా ప్రపంచాన్ని అనుభవిస్తుంది. ప్రకృతి వల్లనే కొన్ని విషాద అనుభవాలు కలుగుతాయి. అప్పుడే ద్వితీయ మనసులో ధ్యాన కోరిక కలుగుతుంది. కాబట్టి నేను చేస్తున్నాను లేదా గొప్ప పనిని చేస్తున్నాను అనే భావం లేకుండా ధ్యానం చేస్తూ పోవాలి. అంటే అకర్మను చేస్తూ పోవాలి. నేను చేయడం లేదు అనే భావం ఉంటే ఫలితం మీద కోరిక కూడా ఉండదు కదా. ఆఫీసులో మీకు ఇష్టం లేకున్నా మీ బాస్ చెప్పిన పని మీరు చేస్తున్నారు అనుకున్నప్పుడు ఆ పని ఫలితం మీద మీకు ఎటువంటి ఫీలింగ్ ఉండదు. ఇక మూడవది వికర్మ, అంటే విశిష్టమైన కర్మ. ధ్యానం చేస్తూ చేస్తూ కొంతకాలానికి అది అలవాటుగా మారిన తర్వాత నేను చేయడం లేదు అనే భావం కూడా మాయమైపోతుంది. ధ్యానం యాంత్రికంగా అంటే అలవాటుగా జరిగిపోతూనే ఉంటుంది. ఉదాహరణకు డ్రైవింగ్ చేయడం అలవాటైన తర్వాత నేను డ్రైవింగ్ చేస్తున్నాను అని ప్రతిసారి అనుకోకుండానే డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా. యోగులలో అంటే స్థితప్రజ్ఞ సాధించిన వాళ్ళలో ఇది జరుగుతుంది. ఇది వికర్మ.